ఇంకోటి మ్యామ్, ఇప్పుడు డాక్టర్స్ కూడా చాలామంది అంటూ ఉంటారు, లైక్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఎలాంటి సప్లిమెంట్స్ తీసుకోవద్దు అని. కొందరు ఇప్పటికీ కూడా లైక్ హెయిర్ నాది లాస్ ఎక్కువ ఉందండి, నా హెయిర్ సప్లిమెంట్స్ తీసుకోవచ్చా, నేను ఫేసెస్కి నేను ఎక్కువ మేకప్ వేయాల్సి వస్తుంది, అవన్నీ వేసుకోవచ్చా, మరి కెమికల్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఏమైనా యూజ్ చేయవచ్చా అని చెప్పేసి అంటారు. నిజమేనా మ్యామ్ అది?
అదైతే కరెక్టే. pregnancy లో మనం ఏదైతే తీసుకుంటున్నామో అది మన బాడీలో సిస్టమిక్ అబ్జార్ప్షన్ అయ్యి అది ప్లెసెంటా త్రూ బేబీకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో అది ఎర్లీ స్టేజెస్ ఆఫ్ pregnancy లో తీసుకుంటే బేబీలో ఆర్గాన్స్ ఫార్మేషన్ ఎక్కువ ఉంటుంది. సో ఆర్గాన్స్ ఎనామలీస్ వచ్చే అవకాశం ఎక్కువ. అయితే అన్నీ మనం తీసుకున్న ప్రతి పౌడరు, ప్రతి బొట్టు, ప్రతి డై అన్నీ కూడా pregnancy లో వెళ్ళిపోదు, బాడీకి ఎఫెక్ట్ చేయదు, బేబీకి ఎఫెక్ట్ చేయదు. కాకపోతే కొన్ని డ్రగ్స్ ఉంటాయి, లైక్ రెటినాల్స్ అనే డ్రగ్స్ ఉంటాయి. ఈ పింపుల్స్కి, ఈ యాక్నే క్లియర్ చేయడానికి డ్రగ్స్ పెడతాం. అవి ఒకసారి వాడితే 6 months వరకు you are not suppose to become pregnant. And కొన్ని రకరకాల డైస్ ఉంటాయి, అది అందులో ఆ డైస్ కూడా అబ్జార్ప్షన్ రేట్ ఎక్కువ ఉంటుంది.
Hair dyes,
అండ్ ఓరల్గా నువ్వు తీసుకునే ట్యాబ్లెట్ కూడా ఎంతవరకు safe, category A drug, category B, C అట్లా కేటగిరైజ్ చేసేసారు. అందులో pregnancy రిలేటెడ్ డ్రగ్స్ని వాళ్ళు ముందరగానే ప్రతి డ్రగ్ ప్యాక్ మీద ఇస్తారు. సో ఆ రకంగా చూసుకొని ఏది డ్రగ్ మంచిది, ఏ డ్రగ్ మంచిది కాదు, ఏది బేబీకి ఎఫెక్ట్ అవుతుంది, అవన్నీ చూసుకొని తినటం కానీ ఫుడ్ కానీ. ఇప్పుడు ఈ చైనీస్ ప్రొడక్ట్స్, ఈ ఏమంటారు చైనీస్ ఫుడ్, వాటిలో ఈ ఎక్కువ వేసే వీటిల్లో కొన్ని టైప్స్ ఆఫ్ కెమికల్స్ ఉంటాయి.
soya sauces and all.
అవి కూడా వీలైనంత వరకు తక్కువ తినటము, ఈ రకరకాల కెమికల్స్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయటము.
అంటే మేడం లిప్స్టిక్ పెట్టుకుంటారు కదా, దానివల్ల కూడా ఏమన్నా లైట్గా ప్రాబ్లం?
నో, లిప్స్టిక్స్ ఇవన్నీ కూడా ప్రతి దానిపైన రాసి ఉంటాయి, వాటికి ఏం కెమికల్స్ పెడుతున్నాము, అవి pregnancy లో సేఫా కాదా అనేవి రాసి ఉంటాయి. Not all sort of cosmetics are danger, చూసుకొని వాడితే సరిపోతుంది.
అవి చూసుకొని వాడితే సరే, చూసుకొని వాడితే. అంటే మేడం ఇప్పుడు ఇన్ని మాట్లాడడం లైక్ ఓవరాల్గా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు పీరియడ్స్ అనేది బిగ్గెస్ట్ ఇష్యూ. కానీ ఎప్పుడు కూడా ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి అనేది ఇప్పటి పేరెంట్స్కి కూడా ఇంకా అవేర్నెస్ అనేది లేదు. అసలు ఫస్ట్ ఒక పాప పుట్టిన తర్వాత గైనకాలజిస్ట్ని ఫస్ట్ ఎప్పుడు తీసుకొని రావాలి?
గైనకాలజీ రివ్యూ అంటే లైక్ గైనకాలజీ దగ్గరికి వెళ్ళేది మాత్రం మెన్స్ట్రల్ ఇష్యూస్ ఉంటే డెఫినెట్గా వెళ్తాము. అది ఇదివరకు డేస్లో అదే ఫస్ట్ విజిట్ అయ్యేది.
అదే ఫస్ట్ విజిట్. అవును.
ఏదైనా మెన్స్ట్రేషన్ ఎర్లీగా వచ్చిందనో, లేకపోతే లేట్గా వచ్చిందనో, లేకపోతే మెన్స్ట్రల్ గ్యాప్ ఎక్కువ ఉందనో, హెవీగా ఉందనో, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ ఎప్పుడు ప్రాబ్లమ్ వస్తే అప్పుడు వెళ్ళేవాళ్ళు. కానీ ప్రెసెంట్ డేస్లో గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళే ఫస్ట్ విజిట్ 9 వచ్చేసింది. ఎందుకు అంటే it is all because of cervical cancer vaccine. Cervical cancer vaccine మనం 9 years age నుంచి తీసుకోవాలి కాబట్టి ఐడియల్ ఏజ్ 9 years.
It is always to catch the bird early. మనకి వాళ్ళు ఆ ఎర్లీ ఏజెస్లో పట్టుకుంటే లైఫ్ లాంగ్ ప్రొటెక్షన్ ఉంటుంది. కాబట్టి 9 ఇయర్స్ దగ్గర నుంచి ఇప్పుడు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటము, వెళ్ళినప్పుడు గైనకాలజిస్ట్ వచ్చిన ప్రతి పాపకి నీ బాడీ చేంజెస్ ఏంటి, నీ వెయిట్లో ఉన్నావు, నీ మెన్స్ట్రేషన్ అవన్నీ ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం లేదు. మెనీ టైమ్స్ వాళ్ళ పేరెంట్స్ చేస్తారు, వాళ్ళ సిబ్లింగ్స్ నుంచి వింటూ ఉంటారు. ఇప్పుడు భయంకరమైన సోషల్ మీడియా, మనం చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ అన్ని వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది. కానీ మనం చేయాల్సింది ఏంటి అంటే, ఒకవేళ అవసరమైతే మనం if we recognize that baby, that particular girl child is not mature enough to take care of, to handle the menstruation అంటే వాళ్ళకి కొంచెం ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అండ్ 9 ఇయర్స్ అప్పుడు సర్వికల్ క్యాన్సర్ వ్యాక్సిన్ ఇచ్చేసి వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి ఆ ఏజ్ పిల్లలకి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అవన్నీ చెప్పినా అర్థం కాదు. చెప్తే వాళ్ళు ఇంకొక రకంగా తీసుకుంటారు, అన్నెసెసరీ స్టిమ్యులస్ ఇస్తున్నట్టుంటాం మనం. సో ఏజ్ రిలేటెడ్ టాక్స్ అనేది చాలా important.
Thank you ma'am, thank you so much.
Thank you so much.
So చూసారు కదా, మీ మ్యాక్సిమం డౌట్స్ అన్ని క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.